మన స్థితి ఏంటో మనకు అర్థం కావాలి అంటే, మన స్థితి ఏంటో మనకు అర్థం కావాలంటే మనకు అర్థమయ్యేలా చెప్పేవాడు కావాలి. మనల్ని అర్థం చేసుకునేవాడు ఆయన దేవుళ్ళ ఉంటే కాదు, ఆయన సాటి మానవుడిగా కావాలి. అంటే మనకు ఒక రిప్రజెంటివ్ కావాలి. మానవుల్లో నుండి ఒక మానవుడు రిప్రజెంటేటివ్ కావాలి. అంటే మానవుల్లో నుండి ఒక ఒక ప్రతినిధి మాట్లాడే ఒక యాజకుడు, ఒక మీడియేటర్ కావాలి. ఆ మీడియేటర్గా ఉండడానికి ఆయన ఏమయ్యాడంటే ఇటువైపు మన పక్షాన మాట్లాడడానికి మానవుడిగా వచ్చాడు. మరి అటువైపుకి వెళ్ళి దేవుడితో వాదించాలిగా. నా మాటలు అర్థమవుతున్నాయి లేదో? ఇటువైపు మన పక్షాన మానవుడిగా ఉన్నాడు, మరి అటువైపుకి వెళ్ళి దేవుడితో మాట్లాడాలంటే మానవుడిగా కాదు. చెప్పండి, అటువైపు దేవుడితో మాట్లాడాలంటే దేవుడితో దేవుడుగా ఉండాలి గురూజీ అన్నాడు. ఎంత మంచి పాయింట్ అండి అది. అందుకే ఆయన సంపూర్ణమైన దేవుడు, చెప్పండి, ఆయన సంపూర్ణమైన మానవుడు. ఆయన గొడవేంటో మనకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే మానవుడిగా ఉండాలి. మన బాధ ఏంటో బలహీనత ఏంటో అక్కడ డిఫెన్స్ చేయాలి అంటే ఎక్కడి నుండి ఆయన దేవుడిగా అక్కడ రిప్రజెంట్ ఉండాలంటే అటు సంపూర్ణమైన దేవుడు, ఇటు సంపూర్ణమైన మానవుడు. ఇది సార్ మన ఫైట్, తగ్గొద్దు సార్ అన్నాడు. అంటే.